యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ స్పీడ్ లో వెళ్తే యాక్సిడెంట్ జరిగితే చనిపోవడం అనేం లేదు. థర్టీ కిలోమీటర్ వేగంతో వెళ్ళినా కానీ యాక్సిడెంట్ జరిగినప్పుడు జనాలు చనిపోవడం జరుగుతుంది. వాళ్ళు చనిపోయినప్పుడు మన
జనాలు చనిపోవడం జరుగుతుంది. వాళ్ళు చనిపోయినప్పుడు మన అమ్మ, మన నాన్న, మన భార్య, పిల్లలు చనిపోతే
మీరు ఎంత బాధపడతారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం నిజంగా ప్యాథటిక్గా అనిపిస్తుంది. ఎందుకంటే లైఫ్ is so precious. కార్లకి వాళ్ళకంటే యాక్సిడెంట్లు టూ వీలర్లకి ఎక్కువ జరుగుతున్నాయి.
వాహనాలు ఇవ్వద్దు దయచేసి. ఇస్తే వాళ్ళు ఏదో యాక్సిడెంట్ చేస్తారు. అదేవిధంగా రాంగ్ డ్రైవింగ్, ఆపోజిట్ డ్రైవింగ్ మీరు వెళ్తాం, అలాగే కాదు, చేయకూడదు. వాళ్ళకి ఏంటంటే ఆరు నెలలకి లైసెన్స్ సస్పెండ్ చేస్తారు. ముందు ఆరు నెలలు సస్పెండ్.
గుడ్ మార్నింగ్ ఆల్. అందరికీ మొదటిగా సం- సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి కూడా మనం ఆనందదాయకంగా జరుపుకోవాలి అంటే రోడ్ యాక్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నివారించగలగాలి. అలాగే మనతో పాటు మన పౌరుడికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి కాబట్టి మన రాంగ్ రాంగ్ డ్రైవింగ్ వల్ల కానీ, లేదా రాంగ్ సైడ్ పార్కింగ్ వల్ల కానీ, as well as irresponsible driving వల్ల కానీ వేరే పౌరులు, వేరే ప్రజలు ఇబ్బంది పడకుండా జాగ్రత్త వహించాలి. పర్టికులర్గా తల్లిదండ్రులు చెప్తున్నారు, మన పిల్లలు పద్దెనిమిది ఏళ్ళు దాటకుండా, లైసెన్స్ లేకుండా వాళ్ళకి కనుక మీరు బైకులు ఇచ్చినట్లయితే, పోలీసు వారికి కనుక వాళ్ళు దొరికినట్లయితే మొదటిసారిగా ఐదు వేల రూపాయలు వేస్తారు. రెండోసారి పేరెంట్స్ కూడా మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించడం అవుతుంది. కాబట్టి పిల్లలకి అసలు ఇవ్వద్దు. వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా అయినా, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల వేరే వాళ్ళ వేరే పౌరుడికి ఏదైనా అయినా కానీ చాలా సీరియస్గా వాళ్ళ మీద కూడా కేసులు, మీ మీద, తల్లిదండ్రులుగా మీ మీద కూడా కేసులు పట్టడం జరుగుతుంది. అలాగే హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు దాకా కేసులు బుక్ చేస్తూనే ఉన్నాం, కానీ మార్పు ఇంకా చాలా స్లోగా వస్తుంది. ఇప్పుడు నుంచి ఇంకా రిగరస్గా ఈ traffic as well law and order ఇద్దరు కలిసి helmet driving as well as minor driving, rash driving, wrong side parking వీటన్నిటి మీద ఒక ఆపరేషన్ చేయదలుచుకున్నాం. కాబట్టి జన- ప్రజలందరూ మాకు సహకరించాలని, దయచేసి రెస్పాన్సిబుల్గా వ్యవహరించాలని చెప్పేసి కోరుకోవడం అవుతుంది. Thank you.